నమస్కారం అండి నా పేరు జ్యోతి నాది నా దుర్గం మా అమ్మాయిని ఆనంద్ అన్న అబ్బాయి మించిచ్చు ఫోన్ల ద్వారా హింఛించుకుంటూ మూడేళ్ళు ఐదేళ్ళ నుంచి టాచర్గా భరిచర్ చేస్తున్నాడు చేస్తూ మూడేళ్ళ నుంచి వేయించి వేధిస్తూ ఫోన్ల ద్వారా వేధిస్తూ అమ్మాయిని ఎందుకు మూడేళ్ళ కిందట నేను పెన్ను చేసిన తర్వాత అబ్బాయికి ఆ అబ్బాయి వల్ల అన్ని ఈ అబ్బాయి అన్ని ఫోన్లు అన్ని మెసేజ్లు పెట్టించి అబ్బాయి నేను అమ్మాయిని ప్రేమించినాను మెట్లు చేసుకున్నావు అమ్మాయిని నేనే ఉంచుకున్నాను కదా అన్న అనే దానిలో అనుమానంతో అన్ని ఆ అబ్బాయికి పెట్టించి ఫోటోలో ఆ అమ్మాయికి విడాకులు తెచ్చిచ్చే వరకు చేసినాడు మళ్ళీ చేసిన తర్వాత రెండున్నర ఏళ్ళు మేము అబ్బాయిని మర్చిపోయినాము విడాకులు తీసుకొని ఇంటికాడ పెట్టుకున్న పాపను మళ్ళా రెండేళ్ళ తర్వాత నేను మళ్ళా మ్యారేజ్ చేయాలని నేను కొట్టాలకి ఇయ్యాలని అని నగ్గం రాయించి అమ్మాయికి లగ్గం రాబించినాను బుధవారము ఆరున్నరకు నగ్గం కట్టించినాను నేను ప పె పెండ్ల పండ్లో నేనున్నాను ఆ అమ్మాయికి మంగళవారం సాయంత్రం మంగళవారం అతరాత్రి వేళ వాడు ఫోన్ చేసి నువ్వు మందు తాగి నటించు మీ అమ్మ నాయన్ని భయపడి పెండ్లకి ఒప్పుకుంటారని ఆ అమ్మాయికి టార్చర్గా పెట్టినాడు పండుల్లో ఉన్న టాచర్ పెట్టినాడు మాకు అమ్మాయి చెప్పలే ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆ భయం కోసము ఆ అమ్మాయి బయట పెట్టలే మాకు అయిన మాకు ఏంది చెప్ప అమ్మాయి బుధవారం గురువారం పొద్దునేది మా బంధువులంతా అంతా ఇంటి కాటుకు వచ్చినారు నేను పియ్యి పిలిచి వచ్చిన తర్వాత నా బంధువులంతా నా ఇంటికి వచ్చినారు వచ్చిన తర్వాత ఏమమ్మా అంటే ఇట్లా అబ్బాయి ఇట్లా టార్చర్ పెట్టినాడు అంటే ఆనంద్ అన్న అబ్బాయి టార్చర్ పెట్టినాడు ఎందుకు వస్తురము అండి ఇట్లా అమ్మాయిలు మన అమ్మాయిలు కూడా భయపడిచ్చి మన అమ్మాయిలు కూడా ఇట్లా నేను బయట పెట్టి మీ ముగ్గురు ఇట్లా చేస్తానని చెప్పి ఈ రోజు తర్వాత నన్ను మా పరువులు తీస్తారని భయపడితే అమ్మాయి పెన్ను నాకు వద్దు అని మొర మందుకేసుకోండి సరేలే అని చెప్పేసి మేము లాభాదిబ కొట్టుకుంటాం నా నేను నా నా బాదులో నిన్న ఆ సమయంలో నా అబ్బాయి ఏం చేసుకున్నాడో మాకు తెలియదు మళ్ళా రెండున్నర మూడు గంటల కల్లా ఆవు రావు ఆవు రోజుల తర్వాతనే మాకు తెలిసింది మందు తాగింది అని అందువరకు మాకేమో తెలియదు మా మా బాధల్లో మేము ఉన్నాం సరేలే అని చెప్పేసి మేము ఉండేసినాం మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు మీద టార్చర్ వల్లన మా అబ్బాయిని దారుణంగా చంపన్నారు ముళ్ళ కంపలో ఎక్కువ చంపన్నారు అంటున్నారు అవి మా గ్రూపులు కావాలి అది మేము చేసినామనే ఎటువంటి తప్పులు మా మీద చర్యలు తీసుకొని మేము ప్రూఫ్ మేము చేసినామంటే ప్రూఫ్ తెచ్చిచ్చి ఇప్పుడు మా అమ్మాయిలు ఇంత దారుణంగా ఈవలు చేసి ఇచ్చి అందరు ప్రతి ఒక్కరి దేశానికే పెంచినారు మా అమ్మాయిని ఫేస్ విడలు చేసి అందరినీ అందరి దేశానికే తెలిపినారు ఆ మాను మరాదంతా మీరు మాకు ఎటువంటి న్యాయం వ్యాపారంగా మాకు న్యాయం జరగాల మేము ఎటువంటి తప్పు చేయలే అబ్బాయిని అయితే మేము ఐదేళ్ళు ముట్టి తా మేము ఎందుకు చూడలేదు లోని కన్నులతో చూడలేదు మాకు అది ఫింగర్ పింఛుతోన మాకు చూపించి న్యాయము అన్యాయం అనేది మీకు తెలిపి మాకు చేయాలి న్యాయం చేయాలని నేను కోరుతున్నా